Phone tapping వెనుక బీఆర్ఎస్ సుప్రీం రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు. ఎన్నికల్లో టాస్క్ ఫోర్స్ వెహికల్స్లోనే గులాబీ పార్టీ డబ్బు తరలింపు, ఫోన్లు ట్యాప్ చేసి ప్రతిపక్షాల మనీ సీజ్, హవాలా మనీగా ప్రచారం. దుబ్బాక, మునుగోడు బై ఎలక్షన్ టైంలో అపోజిషన్ పార్టీలపై నిఘా. మూడోసారి బీఆర్ఎస్ అధికారంలోకి తేవడమే ప్రభాకర్ రావు టీం టార్గెట్. విచారణలో ఒప్పుకున్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు. ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ లీడర్లకు బిగుస్తున్నటువంటి ఉచ్చు అనేది ఇక్కడ వార్త. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కథంతా కూడా బీఆర్ఎస్ సుప్రీం కనుసన్నల్లోనే నడిచినట్లుగా వెల్లడైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ ఎన్నికలు వచ్చినా గులాబీ పార్టీని గెలిపించడమే లక్ష్యంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు పనిచేసినట్లుగా తేటతెల్లమైంది. ఎలక్షన్ టైంలో ప్రతిపక్ష పార్టీలకు చెందిన డబ్బు కనిపిస్తే సీజ్ చేయటం, దాన్ని హవాలా డబ్బుగా చూపెట్టడం, బీఆర్ఎస్ పైసలైతే టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో అభ్యర్థులకు చేరవేయడం వంటివి చేపట్టారని టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వెల్లడించారు. రిమాండ్ రిపోర్ట్లో బీఆర్ఎస్ సుప్రీం అంటూ ప్రత్యేకంగా ప్రస్తావించారంట. ఇది పొలిటికల్ సర్కిల్స్లో చర్చకు దారితీసింది. 2018 ఎలక్షన్స్తో పాటుగా దుబ్బాక, మునుగోడు బై ఎలక్షన్స్లో ప్రతిపక్ష నేతలే టార్గెట్గా నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు టీం పనిచేసినట్లుగా విచారణలో రాధాకిషన్ రావు అంగీకరించారంట. ఈ విషయాలు ఈ కేసులో ఇంకా భయంకరమైన నిజాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది.